ఆ ఆ మానవాళినే మంట గలిపిందా, వాడవాడలా వెల్లువెత్తిందా, గుండె గుండెలో గూడు కట్టుకుందా, లోకమంతా పొంగి పొరలిందా, శోకమెంతో నింగికెగసిందా. హిందూ మహాసంద్రమునందు ఇండోనేషియా దేశములోన సునామీలుగా సుడులు తిరిగేరా సుమాత్రాను దీవులలోన. కడలి కెరటలై ఎగసి వచ్చేరా, మృత్యు కెరటలై ముందు కురికేరా. కడలి కెరటలై ఎగసి వచ్చేరా, మృత్యు కెరటలై ముందు కురికేరా. మానవాళిని మంట గలిపిందా, వాడవాడలా వెల్లువెత్తిందా. దేశ దేశలే బీటలారగా, ఓడలు పడవలు బ్రద్దలవ్వగా, గుండెలదిరేలా రోదించినారా, కడలి తల్లిని పూజించినారా. బిక్కు బిక్కుమంటూ దిక్కులెంక చూసి, బిక్కు బిక్కుమంటూ దిక్కులెంక చూసి, దిక్కు ఎవరని విలపించినారా, మా దిక్కు ఎవరని విలపించారా. మానవాళినే మంట గలిపిందా, వాడవాడలా వెల్లువెత్తిందా. ఆవురావురంటూ అలలు లేచెనా, ఆరు దేశాలకే ఎగసి వచ్చేనా. ఆవురావురంటూ అలలు లేసేనా, ఆరు దేశాలకే ఎగసి వచ్చేనా. ఇండోనేషియా మలేషియాలో మయన్మారు ఆ థాయిలాండ్ నందు, పొరుగున శ్రీలంక భారతవనిలో, పొరుగున శ్రీలంక భారతవనిలో బావురమని రాజాలరులంతా, మన జాలరులంతా బావురమనిరా. మానవాళినే మంట గలిపిందా, వాడవాడలా వెల్లువెత్తిందా.
భూమి ఆకారాన్ని మార్చివేసిన, ధరణి ఆకాశాలే దద్దరిల్లేనా. భూమి ఆకారాలే మారిపోయేనా, ధరణి ఆకాశాలే దద్దరిల్లేనా. పరుగు పరుగునా పరుగు పరుగునా తిరుగుచుండేరా, ఉరకలేయుచు పొడమి తల్లిరా. వేల వత్సరాల అవని ఆకారం మారిపోయేనా మారిపోయేనా. వేల వత్సరాల అవని ఆకారం మారిపోయేనా మారిపోయేనా. మానవాళిని మంట గలిపిందా, వాడవాడలా వెల్లువెత్తిందా.